విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నాయకులు, జనసేన చెందినటువంటి ఎమ్మెల్యే క్యాడర్ లెవెల్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఆ మీటింగ్కి వెళ్ళారు. ఈ మీటింగ్లో అందరూ ఉండంగా ఒక అతను సడన్గా ఎంట్రీ ఇచ్చాడు. ఇక్కడ కూర్చున్నటువంటి జనసేన నాయకులు అతన్ని చూడంగానే ఆగ్రహంతో రగిలిపోయి అతన్ని పిచ్చి కొట్టుడు కొట్టారు. ఈ ఇన్సిడెంట్ మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితికి ఇది మరోసారి అద్దం పడతా ఉంది. ఎమ్మెల్యేలు, ద్వితీయ శ్రేణి నాయకులు వీళ్ళందరూ జనాలు పీక్కు తినే విధానం చూస్తా ఉన్నాం. ఈ వ్యక్తి అయితే సొంత పార్టీ నాయకుల దగ్గర కూడా దోచుకున్నాడు. అసలు ఏం జరిగింది ఐదని చూస్తే భీమవరంలో ఇతను వెంచర్ వేశాడంట. 26 కోట్ల మేర ఆ వెంచర్లో ఏదైతే డబ్బులు వసూలు చేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయకుండా ఎగ్గొట్టి వచ్చేసారంట. దాదాపు 3-4 నెలల నుంచి భీమవరంలో ఇతను కనపట్లేదంట. అక్కడ ఉన్నటువంటి నాయకులందరి దగ్గర డబ్బులు వసూలు చేశాడు. స్వయంగా ఇద్దరు ఎమ్మెల్యేలకి బాగా దగ్గర మనిషి అయిన అతని దగ్గర కూడా 50 లక్షలు వసూలు చేశాడు. ఇంత మోసం చేసిన వ్యక్తిని ఒక్కసారి చూడంగానే పవన్ కళ్యాణ్ గారి సభలో పిచ్చి కొట్టుడు కొట్టారంట. ఈ వ్యక్తి ఇప్పుడు నేను మోసం చేసినటువంటి వ్యక్తిని ఎవరైతే గతంలో వారాహి విజయయాత్ర, వారాహి వాహనానికి పవన్ కళ్యాణ్ గారికి ఆ ప్రోటోకాల్ చైర్మన్గా ఉన్నారంట. అసలు ఏం జరిగింది ఇదని చూస్తే చెప్తా విన్నాను. సాక్షిలో వచ్చింది ఈరోజు, విశాఖపట్నం నిన్న జరిగిన ఇన్సిడెంట్. 26 కోట్ల మేర మోసగించిన నేత. ఫ్లాట్ల అమ్మకం పేరిట పలువురిని 26 కోట్ల మేర మోసం చేసిన జనసేన నేతను విశాఖపట్నంలోనే ఆ పార్టీ నేతలే చితక్కొట్టారు. చాలా రోజుల నుంచి తప్పించుకొని తిరుగుతున్న అతడు సేనాతో సేనాని పేరుతోటి విశాఖపట్నంలో నిర్వహిస్తున్న సమావేశాలకు హాజరయ్యాడు. పవన్ కళ్యాణ్ పేరు, పార్టీ పేరు చెప్పుకుంటూ భీమవరంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఇప్పుడు సొంత పార్టీ నేతల చేతిలో చెప్పు దెబ్బలు తిన్న ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ వారాహి యాత్రలో ప్రోటోకాల్ చైర్మన్గా పనిచేశారు. ఫ్లాట్లు కొనుగోలు చేసిన పలువురు రియల్ ఎస్టేట్ రిటైర్డ్ ఉద్యోగులు, సొంత పార్టీ అభిమానులు, నాయకులకు ఫ్లాట్లు అప్పచెప్పకుండా డబ్బులు వాపసు చేయకుండా తప్పించుకు తిరుగుతున్న బాధితులు చెబుతున్నారు. అంటే అతను తప్పించుకొని తిరుగుతున్నాడని. ఒక పెద్ద రిటైర్డ్ పోలీస్ అధికారికి బినామీగా ఉన్న తాను ఎన్నికలకు ముందు విజయవాడలో పవన్ కళ్యాణ్ బస చేసిన హోటల్కు అప్పుడప్పుడు బిల్లులు కట్టానని, తనకు పవన్ కళ్యాణ్ ద్వారా సోలార్ ప్రాజెక్టు కాంట్రాక్ట్ రాబోతుందని, అప్పుడు అందరికీ డబ్బులు ఇచ్చేస్తానని ఆ నేత చెప్పారని తెలిపారు. అంటే అప్పుడు డబ్బులు అడిగినప్పుడు. ఇక బాధితులు తెలిపిన మేరకు భీమవరంలో 2 రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు చేపట్టిన ఆ జనసేన నేత నిర్మాణ సమయంలో ప్లాట్లకు డబ్బులు మొత్తం ఒకేసారి చెల్లిస్తే తక్కువ ధరకు ఇల్లు వస్తుందంటూ నమ్మించారు. దీంతో పలువురు మొత్తం సొమ్ము ఒకేసారి చెల్లించి ఫ్లాట్లు కొనుగోలు చేశారు. ఫ్లాట్లు అప్పగించకపోవడంతో కొనుగోలుదారులు తమ డబ్బు వాపసు అడిగారు. ఫ్లాట్ల అమ్మకాలతో 26 కోట్ల మేర వసూలు చేసిన అతడు ఆ సొమ్మును వాపసు చేయకపోవడంతో ఇద్దరు జనసేన ఎమ్మెల్యేలకు బాగా సన్నిహితంగా ఉండే ఆ పార్టీ అభిమాని ఒకతను 50 లక్షల మేర కూడా మోసపోయాడు. అతడు డబ్బు అడుగుతుండటంతో 3 నెలలుగా సొంతూరు భీమవరం రాకుండా తిరుగుతూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో పార్టీ సమావేశాలకు వచ్చిన అతడు 50 లక్షల మేర మోసం చేసిన వ్యక్తి కంటపడ్డాడు. దీంతో పలువురు అతనికి దేహశుద్ధి చేసి పంతం నెగ్గించుకున్నారు. పార్టీ పెద్దలు కేసులు లేకుండా సర్ది చెప్పారు. అంటే ఇతను వస్తుంటే ఇంక అతను చూసి డబ్బులు ఇచ్చిన వాళ్ళు దేహశుద్ధి చేశారు, పిచ్చ కొట్టుడు కొట్టారు. జనసేన నాయకుడు స్వయంగా పవన్ కళ్యాణ్ గారి వారాహి విజయయాత్ర ప్రోటోకాల్ చూసినటువంటి నాయకుడైనా వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది. ఏదేమైనా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నాయకుల అవినీతి గురించి నన్ను క్వశ్చన్ చేయలే ఆ మీటింగ్లో. ఎవరైతే ఆ పోలవరం ఎమ్మెల్యే అత్యంత దారుణంగా అవినీతి చేస్తున్నాడు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో అతని గురించి కూడా క్వశ్చన్ చేయలే. ఇంకా అతను ఇంకేమనుకోవాలి, ఇంకా పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టి.